ఉగ్రవాదులకు గట్టి హెచ్చరికలాగా ప్రధాని మోదీ ప్రసంగం నిలిచిందని సీఎం చంద్రబాబు ప్రశంసించారు. ప్రపంచానికి భారత శక్తిని తెలిపే స్పష్టమైన సందేశంలా ఉందని కొనియాడారు. ప్రధాని కేవలం మాట్లాడలేదని, దేశ కొత్త సిద్ధాంతాన్ని ఆవిష్కరించారన్నారు. బుద్ధ పూర్ణిమాని మనం శాంతి మార్గాన్ని అనుసరిస్తాం కానీ ఉగ్రవాదాన్ని ఏమాత్రం ఉపేక్షించబోమని సీఎం తేల్చి చెప్పారు. శాశ్వతమైన శాంతి బలంతోనే సాధ్యమని చరిత్ర చెబుతోందని గుర్తు చేశారు. పురాతన ఆధ్యాత్మిక వారసత్వానికి ఆధునిక సాంకేతిక శక్తి తోడవడంతో మన దేశం ప్రపంచంలోనే గొప్ప గౌరవాన్ని పొందుతోందని పేర్కొన్నారు. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఆయుధాలు, రక్షణ సాంకేతికత మన సన్నద్ధతను ప్రపంచానికి చాటి చెప్పాయన్నారు. ఇది ప్రతి భారతీయుడికి గర్వకారణమన్నారు. దేశంలో అభివృద్ధి చేసిన డ్రోన్లు, ఆయుధాలు మన సరిహద్దుకు అవతల సాగుతున్న ఉగ్రవాదులు మౌలిక వస్తుల్ని విజయవంతంగా ధ్వంసం చేశాయని తెలిపారు. మోదీ నాయకత్వంలో మన దేశం శాంతి కాముకత లక్ష్యాలతో శక్తివంతమైన శౌర్యంతో ఉందన్నారు. భారతీయులంతా ఏకమై దేశమే ముందు అని చాటాల్సిన సమయం ఇదేనని అభిప్రాయపడ్డారు.